Pawan Kalyan
అంటే ఏం చేస్తావు? ఇలాంటి చెత్త రాజకీయాలు మాట్లాడిన ఇతనికి కూడా జగన్మోహన్ రెడ్డి ఎఫ్డీసీ చైర్మన్ తర్వాత ఇచ్చాడంటే పార్టీకి ఉన్న విలువ ఏంటి? ఇలా లేడీస్ పట్ల ఉన్న మర్యాద ఏంటి? ఆలోచించండి.
ఈ రోజులు దగ్గర పడ్డాయి, లెక్కెట్టుకో.
ఎలా ఎన్నాళ్ళు బ్రతికాను అలాగే బ్రతుకుతా.
ఇప్పుడు చిప్పకూడు తినే రోజులు దగ్గర పడ్డాయి నీకు. Pawan Kalyan గారిని ఎవరైనా సరే మాట్లాడే ముందు ఒకసారి ముందు వెనకాల చూసి మాట్లాడాలి. ఇంకా ఈ లిస్ట్లో చాలా మంది ఉన్నారు, చాలా మంది బయటకు వస్తారు. పేటిఎం బ్యాచ్లు అందరూ బయటికి వస్తారు. యాంకర్ శ్యామల అంట కొత్త తోక తయారైంది. ఆల్రెడీ ఉన్న తోక ఒకటి ఊడిపోయింది. శ్రీరెడ్డి అని ఒక తోక.
Pawan Kalyan గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ.
ఎదుగుదామని చూసింది, పాపం తోక కత్తిరించేశారు. ఇంకో తోక మళ్ళీ అలా ఎదుగుదామని చూస్తుంది. అమ్మ మీ పప్పులు ఉడకోవమ్మా, ఇంకా మీ ఆటలు సాగవు ఇంకా.
అలాగే సోషల్ మీడియాలో Pawan Kalyan గారి మీద వ్యక్తిగత పోస్టులు పెట్టిన వర్రా రవీంద్ర కూడా అరెస్ట్ అయ్యారు.
అవునండి,
ఇలా చాలా మంది బయటికి రావాల్సి ఉండే, ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారంటారు గవర్నమెంట్?
చూస్తున్నారు కదా మీరు, ఒక టికెట్ అయిపోయింది, రెండో టికెట్ లోనికి వెళ్ళింది. మా భార్య ఎక్కడున్నా సరే నాతోనే ఉంటదంట. పోసాని కృష్ణమురళి మాటలు విన్నారా మీరు? ఇప్పుడు మరి ఊసలు లెక్కెడుతున్నారు, భార్యను కూడా తీసుకెళ్తారా ఊసలు లెక్కడానికి? భార్యను కూడా తీసుకెళ్తారా ఊసలు లెక్కడానికి?
అందరు చలో.
मैं नहीं चलूंगी, देखूंगी.
Raja Raja I love you Raja.
I love you Raja.
Raja Raja I love you Raja.
అలాగే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయడం ఏంటి అసలు? ఫోన్ చేసి వాళ్ళ వైఫ్కి నేను ఉన్నానమ్మా, భగవంతుడు ఉన్నాడమ్మా, ఏం కాదమ్మా, ఈ పార్టీ కుట్రమ్మా దీనిపైన చెప్పేసి అన్నారు. అసలు ఎలా చూడొచ్చు అవన్నీ? అంటే
ఏమవుతుందో నాకు తెలుసు సార్, ఇప్పుడే తీసుకెళ్తున్నారు.
మీరేం కంగారు పడకండి, అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు.
అంటే మీరు లేరా సార్?
మీరు పూర్వకాలంలో వినే ఉంటారు, పెత్తనం ఒకడికిస్తే గోదావరి అంతా ఈదేరంట. మీకు తెలియనే ఉంది, పరామర్శలకు వెళ్తే అక్కడ నవ్వడాలు, ఈ పేటిఎం బ్యాచ్ మొత్తం ఉన్నారండి, లిస్ట్ ఉంది, లోపలికి వెళ్ళిపోతారు. దగ్గర పడ్డాయి రోజులు దగ్గర పడ్డాయి.
అలాగే కొంతమంది అరెస్ట్ అయ్యి ప్రెస్ మీట్ కూడా పెట్టి మాట్లాడడం జరిగింది, చాలా సౌమ్యుడు, మంచివాడు పోసాని కృష్ణమురళి అని. ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు YCP నాయకులు?
మరి మంచివాడైతే వాళ్ళతో పాటు మీరు వెళ్ళి లోన కూర్చుంటారా?
బలవంతం చేస్తావేంటి?
వాళ్ళతో పాటు మీరు వెళ్ళి లోన కూర్చుంటారా?
ఏంటంటాను?
మీకు మంచి పేరు వస్తుంది. ఆ ఎవరైతే ప్రెస్ మీట్లు పెట్టి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఉంటుందండి భవిష్యత్తులో.
ఉంటది.
వాళ్ళు తర్వాత ఫ్యూచర్ చూసుకోలేదు, వాళ్ళు ఆ 5 సంవత్సరాల మట్టికే చూసి వాగారు కాబట్టి వాళ్ళ ఫ్యూచర్ ఇది. అంటే ఆ భగవంతుడే డిసైడ్ చేశాడు వాళ్ళ ఫ్యూచర్ ఏంటో. ఆ భగవంతుడే డిసైడ్ చేశాడు వాళ్ళ ఫ్యూచర్ ఏంటో.
మాస్టర్, మీరు దేవుణ్ణి నమ్ముతారా?
నేనే దేవుణ్ణి.
చా, అయితే నేను Pawan Kalyan.
ప్రతి ఒక్కరూ చట్టం తన పని తను చేసుకుని పోతుంది అంతే. లిస్ట్లో చాలా మంది ఉన్నారు, అవి మీకు కూడా తెలిసే ఉంటాయి ఎవరెవరి పేర్లో.
2019 నుంచి చూస్తున్నాం అరాచక ప్రభుత్వం అది. ఆ ప్రభుత్వంలో చాలా మంది చాలా హింసకు గురయ్యారు. లిస్ట్ వస్తుందండి, బయటకు వస్తుంది.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
అలాగే పోసాని కృష్ణమురళి గారు Pawan Kalyan మీద అంత వ్యక్తిగతంగా బూతులతో దాడి చేసిన వాళ్ళ కూతుర్నన్నా వాళ్ళ వైఫ్ అన్నా ఎందుకు కనీసం స్పందించలేదంటారు?
ఆయన మంచి మానవత్వం అండి, ఆయన మంచి మనసు.
ఆయన మంచితనమే వీళ్ళని ఎక్కువగా మాట్లాడి బూతులు మాట్లాడేలా చేసిందంటారా?
ఏమండి, ఒక డజను యాపిల్స్కాయలు కొంటాం, దాంట్లో ఒక పండు కుళ్ళిపోద్ది. ఆ పండుని మట్టిగా తీసి పడేస్తాం కానీ మనం 11 పళ్ళు పడేయలేం కదండి. మీకు అర్థమైందా? 11 పళ్ళు, 11 పళ్ళు మనం పాడేయలేం కాబట్టి ఒకటే తీసి పక్కన పెడతాం. పృథ్వీరాజ్ గారు లైలా మూవీలో గొర్రెల గురించి చెప్తే మీకంత ఎందుకు కోపం వస్తుందిరా? లైలా సినిమాని బైకౌట్ చేస్తారా? అదే బైకౌట్ ఎందుకు చేస్తారా? ఆయన గొర్రెల గురించి మాట్లాడారు. వస్తే కోపం వస్తే గొర్రెలకి రావాలి. మీరేమైనా గొర్రెలా చెప్పండి? ఆయన ఏదో సినిమాలో క్యారెక్టర్ గొర్రెల గురించి ఇచ్చారు కాబట్టి ఆ 11 గొర్రెల గురించి మాట్లాడాడు. ఇప్పుడు నేను డజను యాపిల్స్కాయల గురించి మాట్లాడాను, మరి దాంట్లో ఒక యాపిల్స్కాయ కుళ్ళిపోయిందని చెప్పాను. మరి 11 కదా ఉంటాయి, మరి నన్ను ట్రోల్ చేస్తారా? సరే ఓకే.
జడ్జి గారు ఉరి అనే మాట అనలేదయ్యా.
నేను అనిపిస్తాగా, ఏం కాదు ఉండండి.
Pawan Kalyan సైకో వెధవకి చెప్తున్నా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను.
ముందుగా చెప్పాలంటే మన బూతుల పురాణం పోసాని కృష్ణమురళి గారు నా అరెస్ట్ నిజంగా చెప్పాలని కరెక్ట్ అనే చెప్పుకోవాలి.
ఎంత ఇన్నాక
అసలు నాగరికత గురించి ఆయన మాట్లాడుతున్నారంటే ఈ రోజుల్లో మనం నవ్వుకోవాల్సిందే. ఒక ఆడపిల్ల గురించి అంతలా మాట్లాడి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడి, ఆయన గురించి మాట్లాడి, నాకు ఒక ఆడపిల్ల ఉంది, నేను ఒక ఆడపిల్ల తండ్రిని. ప్రతి ఆడబిడ్డ ఆయనకి పిల్లలు ఉన్నారు కదా, ఆడపిల్లల కోసం అలా మాట్లాడడం అసలు నిజంగా చెప్పాలని చాలా తప్పు. ఇప్పుడు ఆయనకి సపోర్ట్ చేస్తుందంటే ఈ YCP జగన్మోహన్ రెడ్డి ఏంటి, వీళ్ళంతా కూడా నవ్వుకోవాల్సిందే. ఆ రోజుల్లో ఇలాగ రాష్ట్రం కోసం వీళ్ళంతా బయటకు వచ్చి పోరాడుంటే మన రాష్ట్రం ఈ పరిస్థితిలో ఉండాల్సిన పరిస్థితి లేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక లాస్ట్ టైం చేసిన వీళ్ళ వ్యాఖ్యలన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని, ఆడబిడ్డల్ని, రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డల కోసం కూడా పట్టించుకోకుండా ఇష్టం వచ్చిన నోరు పాడేసుకొని జగన్మోహన్ రెడ్డి కూడా మన Pawan Kalyan గారి భార్యల గురించి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి, అలాగే ప్రతి ఒక్కరి గురించి కూడా ఆడవారి గురించి మాట్లాడే వీళ్ళు ఈ రోజు అరెస్ట్ అవ్వడం ఏమాత్రం తప్పు కాదని నేను చెప్తున్నా. ప్రతి ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు. ఇంట్లో ఉన్న ఆడపిల్లల గురించి బయటకు వచ్చి మాట్లాడడం ఏమాత్రం కరెక్ట్ అని నేను అడుగుతున్నా. మీకు పిల్లలు ఉన్నారు కదా, మీకు పిల్లలు లేకుండా లేరు. ప్రతి ఇంట్లోనే ఆడపిల్ల ఉంటుంది. నేను చూస్తాను నువ్వు రక్త కన్నీళ్ళు పెట్టుకుంటావు అంటే ఏం చేద్దామని ఆడపిల్లని అంటే మీరు ఏమైనా చేస్తారా? బెదిరింపే కదా ఇది. ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు చేసిన ప్రతి ఒక్కరూ చేసిన తప్పుకి ఇప్పుడు మూల్యం చెల్లించాల్సిందే. ఒక సారీ చెప్తుంటే మీరు చేసిన తప్పులన్నీ కూడా తప్పు పుచ్చుకుపోవు కదా. మీరు ఎన్ని చేశారు, ఏం చేశారని ప్రతి ఒక్కరికి తెలుసు. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అన్ని చూసారు, విన్నారు. ఈ రోజున నేను రాజకీయాల్లో లేను, నేను అన్నయ్యని క్షమించాను, నాకు సంబంధం లేదంటే, అంటే ఒక మర్డర్ చేసి నేను వెళ్ళి చంపేసి అయ్యయ్యో అప్పుడు చంపేసాను ఇప్పుడు నాకు సంబంధం లేదు నన్ను వదిలేయండి అంటే ఏమైపోతాం? ఇప్పుడు మనం ఉన్న రాజ్యాంగం ఏంటి, మనం ఉన్న పరిస్థితులు ఏంటి, మనం ఉన్నది నాగరికత ఏంటి? లేకపోతే దొంగతనం చేసి నాకు సంబంధం లేదంటే కూడా మనకు సంబంధం లేదన్నట్టు అయిపోదు కదా. నువ్వు ఆ రోజు ఏం చేసావు, ఆ రోజు నీకు తెలియదా? నువ్వు మాట్లాడి తప్పో కరెక్టో నీకు తెలియకుండా ఏం మాట్లాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి మాటలు వదిలేసి ఇన్ని మాటలని అంటే Pawan Kalyan గారి వైఫ్ గురించి కూడా అంత ఘోరంగా మాట్లాడావా? మీ ఇంట్లో మీ భార్య గారు ఈ రోజు ఏడుస్తున్నారని మేమేమైనా ఒక మాట అన్నామా? ఆవిడ వచ్చి ఈ రోజు ఏడుస్తున్నారు కదా, ఆ రోజు ఏమైపోయారు మీరు? ఒక ఆడపిల్ల గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఆ ఇంట్లో ఉన్న వైఫ్ గురించి మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఆ రోజు ఆవిడ ప్రశ్నించలేకపోయారా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేకపోయారా? ఈ రోజు వచ్చి నీకు మద్దతు పలుకుతున్నారంటే ఏ విధంగా అంటే, ఆ రోజు నీ నాయకుల కళ్ళల్లో ఆనందం కోసం నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, నీ నోటికి అద్దు ఆపు లేదు, తాళం వేసే వాళ్ళు లేరు. నీ నాయకులు మీకు ఇచ్చే డబ్బులకి నువ్వేంటి, శ్రీరెడ్డి ఏంటి, ఇంకా కొంతమంది రోజు ఒక 10 మంది దాకా చెప్పుకోవచ్చు. మీకు నచ్చినట్టు మాట్లాడేశారు ఆ రోజు మీ రాజ్యం మీ పాలనని. మీరు ఎలాంటి మాట్లాడే బదులు ప్రజల గురించి ఆలోచించుంటే ఆ రోజు ఈ రోజు రాష్ట్రం ఈ పరిస్థితుల్లో ఉండేది కాదు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో ఉంది? ఆ రోజు మీరు చేసిన నష్టాన్ని ఇంకా మేము పోడ్చలేకపోతున్నాం. ఎంత కష్టపడి రాష్ట్రాన్ని ఇది చేస్తున్నా సరే మీరు ఎంత చేసి వెళ్ళారన్నది ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా ఇప్పటికిప్పటికే కోలుకుంటున్నారు మీ పాలన నుంచి.
మేడం, అలాగే Pawan Kalyan గారు తిట్టినందుకే ఆయనకి ఎఫ్డిఎస్పీ చైర్మన్ పదవి ఇచ్చారంటారా?
ఎవరు? ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నారండి.
పోసాని కృష్ణమురళి గారికి జగన్మోహన్ రెడ్డి.
వీళ్ళందరినీ ఇలా చుట్టూ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు Pawan Kalyan గారి గురించి, అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి తిట్టడానికి వీళ్ళని పెట్టుకున్నారు. వాళ్ళకి పదవులు ఇచ్చారని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏం చేశారు పదవి ఇచ్చాక? ఆ పదవికి న్యాయం చేశారా? ఆ శాఖ గురించి మాట్లాడమంటే మాట్లాడలేని వారు ఆ శాఖ గురించి ఏమైనా అభివృద్ధి చేశారా? ఏమైనా మైక్ ముందుకు వచ్చి Pawan Kalyan గారు 3 పెళ్లిళ్ళ గురించే మాట్లాడారు. 5 సంవత్సరాలు ఈ 3 పెళ్లిళ్ళ గురించి మాట్లాడటంలోనే అయిపోయింది వాళ్ళందరికీ కూడా. రాష్ట్రానికి ఏం చేశారు అసలు? ఇవి మాట్లాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రులు ఎమ్మెల్యేలను పెట్టుకున్నారు వాళ్ళందరినీ.
ఫోన్ చేశారు కదా వాళ్ళ వైఫ్కి, అమ్మ సపోర్ట్గా ఉంటాను నేను, దేవుడు చూస్తున్నాడు, వచ్చేది మన ప్రభుత్వమే, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి. ఇవన్నీ దేనికి సంకేతాలు అంటారు మేడం? ఈయన చేయించినప్పుడు చేశారని చెప్పేసి ఇలా ఇండైరెక్ట్గా చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారే.
అక్కడ ఒప్పుకుంటున్నారు కదండి ఆయన చేసినట్టు. ఇప్పుడు ఆయన ఏమైనా రాష్ట్రం గురించి నష్టపోయి లేదా దేశం కోసం పోరాడి వెళ్ళారు జైలుకి, ఆడపిల్లల్ని తిట్టి జైలుకి వెళ్ళారు. దానికి నువ్వెళ్ళి మద్దతు పలుకుతున్నావేంటి? మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, ఇదే మాట నిన్నంటే నువ్వు సపోర్ట్ వెళ్తావా?
మీ చెల్లి గారు ఉన్నారు, అలానే మీ పిల్లలు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడితే నువ్వు ఇలానే వెళ్ళువా? ఆయన ఏ విధంగా అరెస్ట్ అయ్యారో చూసుకోకుండా మీరు సపోర్ట్ ఇవ్వడం ఏంటి? ఆయన పోలే దేశం కోసం ఏదో కష్టపడుతున్నారు, రాష్ట్రం కోసం ఏదో కష్టపడి పోలీసులు తీసుకెళ్లారంటే నువ్వు సపోర్ట్ ఇవ్వచ్చు. దాన్ని బట్టి తెలుస్తుంది నువ్వు చేయించేది ఇదంతా నీ డాగ్స్ వీళ్ళందరని.
అలాగే వల్లభనేని వంశీ గారు అయితే ఫస్ట్ అరెస్ట్ అయిన ప్లేస్ లోనే సేమ్ అదే ఫ్లాట్ లో పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ అయ్యారు. నెక్స్ట్ ఇంకా చాలా మంది పేర్లను పడితే నిన్న నైట్ కూడా గోరంట్ల మాధవ్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో గోరంట్ల మాధవ్ గారి గురించి మీరు ఏం చెప్తారు మేడం?
ఆయన ఆడపిల్ల పేరు కూడా బయటకు చెప్పడం కరెక్ట్ కాదండి. ఆయన గురించి ఆయన చేసినవన్నీ చూసిందే మనకు తెలిసిందే కదా, ఆయన ఏం చేశారు అన్నవి. ఇది లోకేష్ గారు అన్నట్టు రెడ్ బుక్ లో అందరి ఉన్నాయి, ఎవరెవరు ఏం చేశారన్నవి వాళ్ళ పాపం చిట్టా పన్నెండని చెప్పుకోవాలి. ఒక్కొక్కరు తరుగున వస్తూ ఉంటారు, ఇంక జరుగుతూనే ఉంటాయి. గత ప్రభుత్వంలో ఎవరెవరు ఏమేమి తిట్టారో, ఎవరెవరిని ఏం చేశారు, రాష్ట్రానికి ఎంత నష్టం చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వరుస వరుసన అందరూ వెళ్ళాల్సిందే అక్కడికని చెప్పాలి.
నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారు అనుకుంటున్నారు మీరు ఆ లిస్ట్ లో?
మీకు తెలిసింది అందరికీ తెలుసు రాష్ట్రంలో ఎవరున్నారన్నది. ఆల్రెడీ రెడ్ బుక్ లో ఏమున్నాయి అందరికీ తెలుసు కదా, ఎవరెవరి పేర్లు వస్తాయి, అప్పుడు ఏం చేశారో కూడా తెలుసు కదా. చూస్తున్నాం నెక్స్ట్ ఎవరు జరుగుతుంది ఏమవుద్ది అన్నది.
Okay madam.
నమస్తే అన్న.
అన్న మీ పేరు?
నా పేరు జనసేన రాంబాబు బోడసింగి, మాది కొవ్వూరు కాన్స్టిట్యున్సీ.
అన్న చూసే ఉంటారు పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్. దానికంటే ముందు మీకు ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి చూస్తారా?
సార్ చూపాను.
అదొకసారి చూడండి అన్న, వినండి అన్న. మీరు
మీరు ఇదా దరిద్రం ఎందుకు తీసి అసలు ఇలాంటి దరిద్రం వీడియోలు గట్రా ఈ కాదు కానీ అసలు పోసాని కృష్ణ మురళి అనేవాడు ఒక దరిద్రుడు.
ఏంటన్నా అంత మాట అన్నారు?
ఆడు వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిలో కూడా అసంఘటిత కార్యక్రమాలు కూడా చాలా చేసి ఆడికంటూ ఒక సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అందరూ కూడా పేరు పెట్టారు మెంటల్ కృష్ణ అని. అయితే దాన్ని ఆడు యాక్సెప్ట్ చేసేసి ఆడు అంతగా ఆడే సొంతంగా సినిమా తీసేశాడు. ఆ సినిమా ఏ విధంగా ఉంటుందో కూడా మీ అందరూ చూసి ఉండొచ్చు.
అబ్బా ఇదేం సినిమా సార్?
ఆడి వ్యక్తిత్వం అనేది సినిమా ఇండస్ట్రీకి మాత్రమే తెలిసి ఉండొచ్చు. కాకపోతే మన తుగ్లక్ సీఎం ఎవడైతే ఉన్నాడో మన దరిద్రం 2019 మన పట్టిన చీడ ఏదైతే ఉందో ఆ చీడ వల్ల ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా దీన్ని ప్రభావితం చేయడం జరిగింది. ఆ చీడ పురుగు ఏం చేసింది, ఇలాంటి చెంచాగాల్ని, లఫుట్ గాల్ని, లత్కరగాల్ని వీళ్ళందరినీ పెట్టుకొని, ఫేక్ నాగుడుకులు అందరినీ పెట్టుకొని Pawan Kalyan గారు ఎక్కడైనా ఏదైనా సమస్య మీద మాట్లాడితే వీళ్ళందరినీ తీసుకొచ్చి వ్యక్తిగతం దోషం చేయడం మాత్రం మనకు తెలుసు, అంతకుముందు తెలిసిందేం లేదు. వీడు మాట్లాడినట్టు మాటలు ఈ సన్నాసి పనికి మళ్ళీ అదో మాట్లాడిన మాటలు మన అందరికి కూడా తెలిసినాయి. ఆడు ఇష్టం వచ్చినట్టు ఇంట్లో మహిళల నాటిలు గట్రా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున వాళ్ళ ఇంట్లో మహిళలకు అందరిని కూడా ఒంటరిని చేశాడు. ఏంటి జైలుకి పోవాల్సినటువంటి పరిస్థితి. నూరు మంచిది అయితే ఊరు మంచిది అవుద్దని చెప్పేసి అనేటువంటి పెద్దలు చెప్పిన మాట. దాన్ని ఆడు మరి అంత పెద్దోడు అయ్యి ఉండి ఏదేదో మళ్ళీ ఆడికి YCP పార్టీలో పోస్టులు ఇచ్చి అలాంటి దరిద్రులకి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అలాంటి దరిద్రుల్ని ఎంకరేజ్ చేసి జగన్మోహన్ రెడ్డి రోజున ఏమయ్యాడు మీ అందరికి కూడా తెలుసు.
Pawan Kalyan తిట్టినందుకే పదవి ఇచ్చారంటారు ఎఫ్డీసీ చైర్మన్ పదవి.
తిట్టడానికి మాత్రమే పదవి. కృష్ణమురళి అంటాడు ఈ రోజున పదే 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 పేలడం వల్ల ఆ 11 సీట్లు వచ్చిన వ్యక్తి వెనకలుండి చేయడం వల్ల ఈ రోజున 11 ఊసలు లెక్క పట్టినటువంటి పరిస్థితిని తీసుకు తెచ్చుకున్నాడు. ఆడే కాకుండా ఆడితో పాటు ఉన్న YCP గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరైతే పేలారో, టీడీపీ ప్రభుత్వం మీద కానీ, టీడీపీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, నారా లోకేష్ గారి మీద కానీ, అన్నయ్య కళ్యాణ్ గారి మీద కానీ, జన సైనికుల మీద కానీ మాట్లాడిన ప్రతి ఒక్క లక్కర్నా కొడుకు ప్రతి ఒక్కడు కూడా ఇదే గతి పట్టిద్ది. ఖచ్చితంగా ఒళ్ళు అదుపులో పెట్టుకుంటే మంచిది. ఈడు మళ్ళీ ఇన్ని లోపల వేసారని తెలియక మళ్ళీ కొంతమంది మళ్ళీ వీడికి మద్దతుదారుల కింద వచ్చి మాట్లాడడం. అసలు మీ వీళ్ళకి కానీ సిగ్గు శరం మానం మర్యాదలు అంటే ఏమైనా ఉంటే కనుక వాళ్ళ ఇంట్లో భార్యలు ఎవరైనా తిడితే అటువంటి వ్యక్తుల దగ్గర జైలు వేస్తే అటు వాళ్ళకి సపోర్ట్ చేస్తే వీళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి అని. రాజకీయాల్లో ఉన్నది ఎవరైనా సరే రాజ్యాంగ హక్కుల్ని కాపాడడానికే తప్ప కాలరాయడానికి కాదు. మేము మీ వ్యక్తిగత అవసరాల కోసం ఎవడో ఒక అధినాయకుడి వెనకాల ఉండి ఆడి మంది మా గదిలో ఉండి ఇతర వ్యక్తుల్ని ఇష్టం వచ్చినట్లుగా దూషిస్తే కనుక ఏ ఒక్కడికైనా ఇదే పరిస్థితి పడుతుంది అని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్య మళ్ళీ అందరూ అయిపోయినాక యాంకర్ శ్యామల అని ఒక ఆమె వస్తుంది. ఆమె ఏంటో, ఆమె బతికేంటో, ఆమె తీరేంటో అసలు ఏంటని తెలీదు. వాళ్ళ హస్బెండ్ గురించి ఆయన జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకొని ఏ విధంగా చేసిందన్నది మన అందరికీ తెలుసు. అసలు యాంకర్ శ్యామల మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను, అసలు మేము ఇలా మాట్లాడుతున్నాం, మాకు జన సైనికులకి మహిళ అంటే విపరీతమైన గౌరవం ఉంటుంది. మిమ్మల్ని అలాగ అనడానికి మాకు నోరు రావట్లేదు, కానీ మీరు చేసే పనుల వల్ల ఇలా మా నాలుగు పళ్ళుతుంది దీనికి మమ్మల్ని ఏంటి నువ్వు ఎక్కడ ఎక్కడ ఏమేం చేసావు, ఆ కింద రికార్డ్ డాన్సులు చేసుకున్న దానివి ఒక ఈవెంట్కి యాంకర్కి వెళ్ళడానికి గల కారణం ఏంటి, నువ్వు ఏ ఏ అడ్డదారులతోకి వెళ్ళావు, ఎవరెవరి ద్వారా వెళ్ళావు ఏంటనేది నీ ఆత్మకి వదిలేస్తున్నాను అన్నమాట. దాన్ని నువ్వు అర్థం చేసుకో. ఇంకా నువ్వు మహిళవు కాబట్టి నీ గురించి ఇంకా మాట్లాడడానికి మాకు ఇష్టం లేదు. అంతకుముందు నీకంటే ముందు కూడా శ్రీరెడ్డి అని చెప్పేసి నాకు ఆమె వచ్చింది, ఆమె పరిస్థితి ఏమైందో నువ్వు చూసావు. నువ్వు కూడా ఈ రోజున ఏదైతే మీడియాలో నువ్వు ఏదైతే ఫోన్ పెట్టుకుని వీడియోలు సెల్ఫ్ వీడియోలు చేస్తున్నావు, అదే వీడియో ముందు వచ్చి Pawan Kalyan గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా క్షమాభిక్ష అడుగుతామని చెప్పి తెలియజేసుకుంటూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, నాలుగు జాగ్రత్త అదుపులో పెట్టుకుని మాట్లాడు.
అలాగే YCP మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఎలా మాట్లాడారు మీరు అందరూ చూసే ఉంటారు.
అవును,
సో దాని మీద మీ స్పందన ఏంటి?
ఏం కాదు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు స్టేట్ అనేది ఏ విధంగా ఉంది, YCP గవర్నమెంట్ తర్వాత ఇప్పుడు ఏ విధంగా ఉంది అన్న దాని మీద స్టేట్ మీద ఫోకస్ పెట్టారు. వీళ్ళ మీద ఫోకస్ అయితే పెట్టలేదు సరిగ్గా. కాకపోతే అప్పుడప్పుడు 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 ఇప్పుడు మనకి ఏంటంటే ఏదైనా ఒక వ్యవసాయం చేసినప్పుడు ఒక పంటకి ఏదైనా చేత పురుగులు పుడుతున్నప్పుడు జాగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఒకటి చేస్తాం కాబట్టి ఒకరి తర్వాత ఒకటి, ఒకరి దాని తర్వాత ఒకటి, వీళ్ళంతా రాష్ట్రానికి పట్టిన శని కాబట్టి చేత పురుగులు కాబట్టి వీళ్ళు ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని పిచికారీ చేసి మందు పిచికారీ చేసి వీళ్ళ నివారణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంకా ఎవరెవరు ఉన్నారో లిస్ట్లో మీకు తెలిసే ఉంటుంది.
పేరు నాని ఒకడు ఉన్నాడు, పేరు నాని కదా పేలే నాని అయ్యాడు. ఇంకా పేలడాలు గట్రా అవ్వ, ఇంకా లోపల పోవడాలే.
కొడాలి నాని ఉన్నాడు, వల్లభనేని వంశీ ఆల్రెడీ వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఇంకెవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు మొత్తం అందరు కూడా వెళ్తారు ఖచ్చితంగా. వాళ్ళ బాస్ ఏదైతే ఉన్నాడో వాళ్ళ బాస్ ఏదైతే చెంచల్ కూడా జైల్లో విధంగా
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైఫ్కి, పోసాని కృష్ణమురళి గారి వైఫ్కి ఫోన్ చేసి, అమ్మా నువ్వు ధైర్యంగా ఉండమ్మా, దేవుడు ఉన్నాడు, ఈ రాక్షస పాలన నుంచి మనకి విముక్తి కలుగుతుంది అని చెప్పేసి చెప్పడం అంటే వీళ్ళు చేశారని చెప్పేసి ఇండైరెక్ట్ గానే చెప్తున్నారు కదా.
అసలు పోసాని కృష్ణమురళి ఎలక్షన్ అయిపోయినాక నాకు రాజకీయాలతో సంబంధం లేదు, నీ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదని చెప్పేసి బలంగా ప్రెస్ మీట్ ముందుకు వచ్చి చెప్పిన పోసాని కృష్ణమురళి ఈ రోజున జగన్ వైఎస్ భారతి గారు పోసాని కృష్ణమురళి గారి భార్యకి ఫోన్ చేసి ఈ రాజకీయ కుట్ర అని చెప్పేసి అని మాట్లాడిన దాని వరకు ఏంటి అంతరంగం ఏంటన్నది మనందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. Point number 1. అది నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ వల్లభనేని వంశీ కానీ తినగాని ఎవరైతే ఎక్కడైతే దొరికారో, ఏ ప్లేస్లో దొరికారో అదే ప్లేస్లో వల్లభనేని మన పోసాని కృష్ణమురళి మెంటల్ కృష్ణ కూడా పట్టుకోవడం జరిగింది. ఏంటంటే గవర్నమెంట్ ఎవరైతే పాత ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ని, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ని పాత గవర్నమెంట్ బలంతో అధికారం మతంతో ఎవరినైతే తిట్టించాడో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, వీళ్ళందరూ కూడా దాయడానికి 4KH ఫ్లాట్లు ఏమైనా బుక్ చేసుకున్నాడు. వీళ్ళందరినీ వాళ్ళందరినీ కూడా అందులో పెట్టాడు. అందులో పెట్టిన ఉద్దేశం అయితే కనుక నువ్వు కూడా అందులో ఉండిపో జగన్మోహన్ రెడ్డి, నీకు కూడా ఇదే గతి పట్టిద్ది. ఖచ్చితంగా రాష్ట్రాన్ని ఇష్టం వచ్చినట్లుగా 3-4 ముక్కలుగా చేసి పాలించిన నువ్వు ఖచ్చితంగా 3-4 ముక్కలు అయిపోవడం ఖాయమని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాను.
వల్లభనేని వంశీని పరామర్శించడానికి బెంగళూరు నుంచి విజయవాడకు వచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి.
అవును,
ఇప్పుడు సేమ్ అదే జగన్మోహన్ రెడ్డి కడప కూడా వస్తారంటారా సెంట్రల్ జైలుకి ఈయన పరామర్శించడానికి?
ఖచ్చితంగా రావచ్చు, ఖచ్చితంగా రావచ్చు. ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఈ నెక్స్ట్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా దాన్ని మళ్ళీ కొన్ని రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ సైడ్ ఎంక్వైరీలు కూడా తేలిద్ది. ఖచ్చితంగా ఆ వివేకానంద గారు హత్య కేసులో కూడా ఆయన ఉన్నట్లుగా వెల్లడవుతుంది కాబట్టి ఆయన కూడా ఖచ్చితంగా లోపలికి వెళ్ళే అవకాశం ఉంది.
అంటే జర్మనీ వెళ్తారని సమాచారం ఉంటుంది మరి మనకి, దాన్ని బట్టి అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంది, జర్మనీ వెళ్ళడం ఏంటని చాలా మంది విమర్శిస్తున్నారు.
అసెంబ్లీ సమావేశాల్లో బాయ్కౌట్ చేసినటువంటి వ్యక్తి ఇంకా జర్మనీ వెళ్ళకపోతే ఇంకా ఎక్కడ ఉంటాడు? ఆంధ్ర రాష్ట్రంలో ఆయనకి సెక్యూరిటీ లేదు. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా వెళ్ళవలసింది. ఆయన సెక్యూరిటీ ఎక్కడ ఉంటుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సెంట్రల్ జైల్లో ఉంటుంది, లేదంటే ఆయన అనుకున్న ఏరియాలో ఉంటుంది. మాకు తెలిసినంత వరకు అయితే కనుక ఆయన సెక్యూరిటీ సెంట్రల్ జైల్లో ఉంటుందని మేము అందరం ఆంధ్ర రాష్ట్ర పౌరులుగా మేము అందరం కోరుకుంటున్నాం కాబట్టి ఆయన సెంట్రల్ జైలుకి వెళ్ళిపోవడం మంచిదని చెప్పి మా ఉద్దేశం అన్నమాట.
అయితే
ఏమండి యాంకర్ శ్యామల గారు, గుర్తుపట్టారా నన్ను?
శ్యామల గారా? ఓకే ఓకే.
నేనండి గోదావరి జిల్లాలో మంచి ఫేమస్, అదేనండి రాజమండ్రి కుర్రోడిని.
సుమా బ్రో మీకు శ్యామల గారు?
పరిచయమా? మీకు ఒకటి చూపిస్తే మతి పోతుంది. రాజమండ్రి నుంచి వెళ్ళిందండి, ఇప్పుడు Pawan Kalyan గారి మీద విమర్శిస్తుంది.
Hello hello.
ఏంటి రాష్ట్ర అధికార ప్రతినిధి?
ఇందక్కై మన అసలు బ్యాక్గ్రౌండ్ ఇదన్నమాట.